ఆల్రౌండ్ ప్రదర్శనతో టీమిండియా మరోసారి విశ్వ విజేతగా నిలిచింది. అసాధారణ ప్రదర్శనతో ఓటమెరుగని జట్టుగా ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుని సొంతం చేసుకుంది టీమిండియా. ఆదివారం ఉత్కంఠగా సాగిన ఫైనల్లో టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో న్యూజిలాండ్ను ఓడించి ముచ్చటగా మూడోసారి ఈ మినీ ప్రపంచకప్ను ముద్దాడింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఒకటి పరుగులు చేసింది. ఇందులో Michael Bracewell, Daryl Mitchell half సెంచరీలతో రాణించారు. భారత బౌలర్స్లో వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ రెండేసి వికెట్లు తీయగా మహమ్మద్ షమి, రవీంద్ర జడేజా తలో ఒక వికెట్ పడగొట్టారు. అనంతరం భారత్ నలభై తొమ్మిది ఓవర్స్లో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల యాభై నాలుగు పరుగులు చేసి ఈ మ్యాచ్లో గెలుపొందింది. రోహిత్ శర్మ ఎనభై మూడు బంతుల్లో ఏడు ఫోర్లు, మూడు సిక్సర్లతో శతకం చేజార్చుకోగా శ్రేయస్ అయ్యర్ హాఫ్ సెంచరీ మిస్ చేసుకున్నాడు. కేఎల్ రాహుల్ ముప్పై నాలుగు పరుగుల కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఇక న్యూజిలాండ్ బౌలర్స్లో మిచెల్ శాంట్నర్, మైకెల్ బ్రెస్వెల్ రెండేసి వికెట్లు తీయగా రచిన్ రవీంద్ర, కైల్ జేమిసన్ చెరో వికెట్ పడగొట్టారు. కాగా లక్ష్య ఛేదనకు దిగిన టీమిండియాకు ఓపెనర్స్ రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. రెండో బంతిన తన ట్రేడ్ మార్క్ ఫుల్ షాట్తో సిక్సర్ కొట్టిన రోహిత్ శర్మ దూకుడుగా ఆడాడు. శుభ్మన్ గిల్ నిదానంగా ఆడినా రోహిత్ శర్మ వేగంగా పరుగులు రాబట్టాడు. దాంతో పవర్ ప్లేలోనే టీమిండియా వికెట్ నష్టపోకుండా అరవై నాలుగు పరుగులు చేసింది. ఈ క్రమంలోనే రోహిత్ శర్మ నలభై ఒకటి బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. గ్రీజులో పాతుకుపోయిన ఈ జోడీని మిచెల్ శాంట్నర్ బౌలింగ్లో గ్లెన్ ఫిలిప్స్ స్టన్నింగ్ క్యాచ్తో విడదీశాడు. దాంతో తొలి వికెట్కు నమోదైన నూట ఐదు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఆ వెంటనే గ్రీజులోకి వచ్చిన విరాట్ కోహ్లీని మైకెల్ బ్రెస్వెల్ వికెట్ల ముందు బోల్తా కొట్టించాడు. విరాట్ కోహ్లీ రివ్యూ తీసుకున్నా ఫలితం లేకుండా పోయింది. దాంతో వరుసగా రెండు ఓవర్లు మేడిన్ అయ్యి టీమిండియా బ్యాటర్లపై ఒత్తిడి పెరిగింది. రచిన్ రవీంద్ర బౌలింగ్లో భారీ షాట్ ఆడే ప్రయత్నంలో రోహిత్ శర్మ స్టంపౌట్ అయ్యాడు. ఈ పరిస్థితుల్లో గ్రీజులోకి వచ్చిన అక్షర్ పటేల్తో కలిసి శ్రేయస్ అయ్యర్ ఆచితూచి ఆడాడు. ముందుగా ఒక భారీ సిక్సర్తో ఒత్తిడి తగ్గించిన అయ్యర్ వీలు చిక్కిన బంతిని బౌండరీకి తరలించాడు. అతను ఇచ్చిన ఒక సింపుల్ క్యాచ్ను కైల్ జేమిసన్ నేలపాలు చేశాడు. అయితే ఆ కాసేపటికి శ్రేయస్ అయ్యర్ను మిచెల్ శాంట్నర్ పెవిలియన్ చేర్చాడు. దాంతో మళ్లీ మ్యాచ్ ఉత్కంఠంగా మారింది. గ్రీజులోకి వచ్చిన రాహుల్ సహాయంతో అక్షర్ పటేల్ జట్టు స్కోర్ను రెండు వందలు దాటించాడు. కానీ అక్షర్ పటేల్ అనవసర షాట్ ఆడి క్యాచ్ అవుట్గా పెవిలియన్ చేరాడు. ఆ తర్వాత గ్రీజులోకి వచ్చిన హార్దిక్ పాండ్యా ఓ భారీ సిక్సర్ బాదడంతో టీమిండియా విజయం లాంఛనమే అని అంతా అనుకున్నారు. కానీ అతను కూడా అనవసర షాట్ ఆడి పెవిలియన్ చేరాడు. బ్యాటింగ్ వచ్చిన రవీంద్ర జడేజాతో కలిసి రాహుల్ సింగిల్స్తో విజయం దిశగా జట్టును నడిపించాడు. జడేజా బౌండరీతో విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు.